అసలు సమాజం ఎటుపోతుంది? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన ఆడపిల్ల ఇంటికి తిరిగి వస్తాదో లేదో తెలియని అయోమయ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు కారణం ఏంటంటారు? అంటే పెంపక లోపమా లేకపోతే అతి గారాబమా? సార్, ఈ మధ్యకాలంలో పూర్ణిమ సాయి వీళ్ళంతా రకరకాల బయటకు వస్తున్నారు. అంటే వీళ్ళంతా అతి గారాబం వల్ల ఇలా అయిపోతున్నారా లేకపోతే పెంపక లోపం ఏమన్నా ఉందంటారా?
ఇక్కడ మూడు తరాలని చూడాలి మనం.
హ్మ్.
మన తాత ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, వాళ్ళ తరంలో ఎవరన్నా వేరే వాళ్ళతో మాట్లాడటం కానీ వేరే సమాజం గురించి తెలుసుకోవడం కంటే ఆడపిల్ల అంటే పుట్టిన దగ్గర నుంచి ఇంటి పని ఎట్లా చేయాలి, ఊడ్చడం ఎట్లాగా, ఉతకడం ఎట్లాగా, తోమడం ఎట్లాగా, ఇవి నేర్పడం, వంటలు ఎట్లా చేయాలి ఇది నేర్పడం, దాంట్లో ఎంత నైపుణ్యం ఉంటే అంత అద్భుతం అన్నటువంటి తరహాలోనే ఆ తరం పెరిగింది.
హ్మ్. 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 అవును.
వాళ్ళు ఏం చేశారంటే, అంటే మనం ఇంతేనా మన జీవితం, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాలు, గొడ్డు చాకిరి, ఈ స్టేజ్ నుంచి మన బిడ్డలు బాగుపడాలంటే ఎక్కువ మంది పిల్లలు ఉండొద్దు లాంటి స్టేజీలో మన తల్లుళ్ళు దశ వచ్చింది.
ఆ! ఆ! హ్మ్. ఆ!
వాళ్ళకి సంఖ్య తగ్గింది అప్పటికి. ఓ పక్కన గవర్నమెంట్ యాక్టివ్నే కావచ్చు, ఈవెన్ ఇళ్లల్లో ఆ ఉమ్మడి కుటుంబాల వలన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులతో మన తల్లుల దగ్గరకు వచ్చేట్టు కొంత స్వేచ్ఛ ఇచ్చారు వాళ్ళు.
ఆ! స్వేచ్ఛ ఇచ్చారు.
ఇంకోటి చదువుకోవడానికి వాళ్ళకి అవకాశాలు ఇప్పించడం, చదివించడము, ఈ స్థాయి చేశారు.
హ్మ్.
ఈ తల్లులలో ఒక చదువుకోవడం అనే అవకాశాలు వచ్చేటప్పటికి వీళ్ళల్లో వచ్చినటువంటి స్వతంత్ర భావాలు, తర్వాత ఉద్యోగాలు చేస్తుంటాం, ఉద్యోగాలు చేసిన వాళ్ళకి ఇంట్లో పాపం రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు కష్టపడేది మహిళ అయినా కూడా ఆవిడ్ని భర్త కంటే ఎక్కువ ఉద్యోగం చేసేటువంటి మహిళగా గుర్తించరు.
హ్మ్. ఆ! హ్మ్.
అదే భర్త అయితే పాపం వాడు కష్టపడి రోజంతా పనిచేసి వచ్చాడు అనేటువంటి తరహాలో సింపతి ఉంటుంది, కానీ అమ్మాయి వైపుకి ఆ సింపతి రాదు.
హ్మ్. అస్ అవును.
ఈ సింపతి రాకపోవడంతో క్రమంగా అది కాస్త నెగిటివ్ షేడ్ వెళ్ళిపోతుంది. దీంతో లేడీస్లో తొందరగా మనం రికగ్నైజ్ కావాలా అనేటువంటి ఫీలింగ్.
హ్మ్.
ఈ రికగ్నైజేషన్ క్రమక్రమంగా పెరిగి ఏ స్టేజ్కి పోయిందంటే మనం వంటింటికే పరిమితం అయితే కాదు, కాబట్టి ఉద్యోగాలు చేయాలి. ఈ ఉద్యోగాల దశ నెక్స్ట్ సెకండ్ స్టేజ్.
హ్మ్. ఆ!
ఈ ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళలు ఎట్లాంటి ఫీలింగ్లోకి వచ్చారంటే, మనం ఇంత కష్టపడ్డాం కాబట్టి, మనం ఒక నాలుగు గోడల నుంచి ఎదిగి ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇంకా మన పిల్లలు ఎదగాల అన్నటువంటి కోరికతో భార్యాభర్త ఇద్దరూ కలిసి, ఈవెన్ హస్బెండ్స్ సిస్టంలో కూడా మార్పు వచ్చింది.
ఆ! వాళ్ళు పడిన కష్టాలు. హ్మ్. హ్మ్.
తాతల నాడులోకి వచ్చేటోడికి మన భార్య ఇంట్లో ఉన్నటువంటి నాయనమ్మనైనా అమ్మమ్మనైనా అంతవరకే లిమిట్ చేశారు.
ఆ!
ఇంటి పెద్దగా ఇంటి కార్యకలాపాల్లో ఏదన్నా ఇంపార్టెంట్ వాటిట్లో కూర్చోబెట్టడం తప్పించి దాన్ని దాటి రాల.
హ్మ్.
అదే తల్లుల దగ్గరకు వచ్చేటప్పటికి తండ్రులు ఇద్దరు కలిసి వెళ్తుండటం లాంటి కార్యక్రమం దాకా వచ్చారు.
హ్మ్.
థర్డ్ స్టేజ్లో ఇప్పటికి వచ్చేటప్పటికి ఈ అంటే భర్తలు కూడా ఆ స్వేచ్ఛ క్రమంగా ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ దశలో ఏమైపోయింది, ఇద్దరం కలిసి కష్టపడదాం, ఇద్దరం కలిసి సంపాదించి పిల్లలు మంచి లైఫ్ ఎంజాయ్ చేయాలా అన్నటువంటి ఉద్దేశంతో ఇచ్చారు.
హ్మ్.
ఇది గారాభమైంది. రెండో పక్కన వీళ్ళ మీద కేరింగ్ పోయింది. బేసికల్లీ ఇక్కడ గారాబం కంటే కూడా కేరింగ్ పోయింది. ఎందుకంటే ఇదివరకు అమ్మ మన అమ్మ నాన్నల్ని వాళ్ళ అమ్మ నాన్నలు ఎలా చూసేవాళ్ళు అంటే, స్కూల్కి వెళ్ళాడు, సరిగ్గా చదువుతున్నాడా లేదా, ఇంటికి వచ్చాక ఎలాంటి ఫ్రెండ్స్తో సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అతని మాట తీరులో ఎట్లా ఉంది, అమ్మాయి మాట తీరులో ఎలా ఉంది, ఒద్దికగా ఉందా,
హ్మ్. హ్మ్. అంటే ఈ రోజు కాలంలో అంత టైం కూడా లేదండి. అంటే పోటీ ప్రపంచంతో పోటీ పడడం వల్ల పిల్లల కేరింగ్ అనేది ఆహ్, గాడి తప్పిందని అనుకోవచ్చా?
అదే అదే సమస్య.
హ్మ్.
అదేంటంటే మన తల్లుల దగ్గరకు వచ్చేటప్పటికి ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు మొత్తం స్టెప్ బై స్టెప్ ఏమాత్రం తప్పు చేసినా అందరూ మందలించడు. తాతయ్య మందలిస్తాడు, మన మావయ్య మందలిస్తాడు, అత్తయ్య మందలిస్తుంది, చిన్నమ్మ పెద్దమ్మ ఇంతమంది కనబడేవారు.
అందరూ. హ్మ్.
ఆ స్టేజ్ పోయి అమ్మా నాన్నల దగ్గరకు వచ్చేటప్పటికి అప్పటికి కూడా కొంత ఉంది, పక్క పక్కన ఉన్నటువంటి చిన్నమ్మో పెద్దమ్మో ఇట్లాగా వీళ్ళ వరకు ఉంది.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఇద్దరం కలిసి కష్టపడి సంపాదిస్తేనే మన బిడ్డలు సుఖంగా ఉంటారన్నటువంటి నమ్మకానికి పోయి, లేదా ఆ బిడ్డల మీద మనం ఓవర్ స్ట్రెస్ ఇవ్వకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఓవర్ ఫ్రీడమ్ ఇచ్చి అసలు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ నేర్పడం మానేసి అడిగిందంతా పెట్టడం, అడిగిందంతా ఇవ్వటం.
హ్మ్. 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 అంటే కష్టం తెలియకుండా పెంచడం వల్లే ఇ ఇలా అవుతుందంటున్నారా?
రైట్, ఇది కరెక్ట్.
హ్మ్.
కష్టం తెలియనియ్యాల.
హ్మ్.
ఇప్పుడు మీ తండ్రి పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడితేనే కదా ఈవేళ బిడ్డకి సంపాదించి పెడుతుంది, తల్లైనా ఈ రోజున కష్టపడితేనే కదా ఈ బిడ్డకు వస్తుంది.
హ్మ్.
ఆ వంట పనిలో కష్టం ఏంటి, ఆ ఇంటి పనిలో కష్టం ఏంటి అనేటువంటిది వాళ్ళకి నేర్పుతున్నామా?
హ్మ్.
నేర్పట్ల.
హుహు.
ఆ డబ్బు సంపాదించడం ఈ రోజు కూడా కూలి పని చేసి వంద రూపాయలు సంపాదించే శక్తి వాళ్ళు ఉన్నటువంటి యూత్లో వందకి తొంభై ఐదు మందికి లేదు. ఒక ఐదుగురు లేబర్లో మధ్యతరగతిలో బిలో మధ్య తరగతిలో ఉన్నటువంటి వాళ్ళకి ఓకే, కానీ మిగతా వాళ్ళ దగ్గర లేదు.
హ్మ్. హ్మ్.
దీంతో ఏమైపోతుంది, కష్టం విలువ తెలియకపోవడంతో ఏదో వచ్చేస్తుంది డబ్బులు.
ఎలా వస్తున్నాయో తెలియకుండా పెరగడం వల్ల వాళ్ళు
అక్కడ వాళ్ళ స్వేచ్ఛని వదులుకుని, వాళ్ళ సంతోషాన్ని వదులుకుని పిల్లల మీద రుద్దు పిల్లలకి వీళ్ళు ఇస్తుంటే ఫెసిలిటీ దాన్ని వదిలేసి పిల్లలు ఏం ఫీల్ అవుతున్నారు, డబ్బులేదో ఊరకనే వచ్చేస్తున్నాయి అనేటువంటి తరహాలో తయారైపోతున్నారు.
అవును.
దీనికి తోడు వీళ్ళకి ఇప్పుడు నెట్ ఫెసిలిటీలు, పేపర్ ఫెసిలిటీలు, టీవీలు ఇవన్నీ ఏదైతే మనం ఇంతకుముందు గోడచాటుగానో తలుపు చాటుగానో చూసేటువంటి వ్యవస్థ అంతా ఈ రోజున అరచేతిలోకి వచ్చేసి కూర్చు విపరీతంగా చూసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అరచేతిలోకొచ్చేసి. హ్మ్.
వీటితో వీళ్ళల్లో కొత్త కోరికలు పుడుతున్నాయి.
హ్మ్.
ఎక్కువగా సెలబ్రిటీ ఇమేజ్ కావాలి.
ఇమేజ్ కావాలి.
ఈ సెలబ్రిటీ ఇమేజ్ దేంట్లో వస్తుంది? ఐదర్ యాక్టర్స్ are modelling.
ఆ!
వీటిట్లకి అలవాటు పడిపోయి అంటే ఇది కావాలన్నటువంటి తపన పెరిగిపోతుంది.
ఆ!
దీనికోసం సౌందర్య పోషణ, ఈ సౌందర్య పోషణ కోసం సంపాదించే డబ్బులో సగం తీసుకెళ్ళి బ్యూటీ పార్లర్లకు తగలేయాలి.
హ్మ్.
ఆ తర్వాత మిగతా డబ్బుల్ని తీసుకెళ్ళి వీళ్ళు ఆ యాక్షన్ ఇదికి అవ్వాలి.
హ్మ్.
అంత చేసినా కూడా ఒక హీరోయిన్ ఇప్పుడు మొత్తం ఒక లక్షల పది లక్షల మంది అమ్మాయిలు సినిమా హీరోయిన్లు కావాలనుకుంటే ఇద్దరు అవుతున్నారు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోకుండా నాకేం తక్కువ అనేటువంటిది. ఎందుకంటే చుట్టూ ఉన్నోళ్ళు అమ్మాయి అనగానే పొగిడేస్తుంటారు, నీకేంటి నువ్వు హీరోయిన్ లెక్క ఉంటావు, నువ్వు ఆ లెక్క ఉంటావు అని.
ఆ! ఆహా!
ఈ ఇది వీళ్ళల్లో మొదలుపడి నాకేం తక్కువ, ఎవరికాళ్ళు అద్దం ముందు చూసుకున్నప్పుడు అందంగానే కనబడతారు.
ఎవరికి వాళ్ళు ఆ!
అక్కడ పేర్లు ఎందుకు కానీ ఎవరికి చూసినా వాళ్ళకి అందంగానే, ఎంత వికారంగా ఉండేవాడికి కూడా అద్దం ముందు చూసినప్పుడు తను అందంగా తనలో ఒక కొత్త స్పెషాలిటీ కనబడుతూ ఉంటుంది.
ఆ! అందంగానే ఒక హీరో, హీరోయిన్‌ని చూసుకుంటారు ఎవరికి వాళ్ళు.
అట్లాగ చూసుకుంటున్న వాళ్ళకి అరే మా అమ్మ నాన్నలు ఆపేస్తున్నారు కాబట్టి ఎలా అయినా సాధించేయాలి.
హ్మ్. అంటే వి- తల్లిదండ్రులకి ఆహ్, పిల్లలకి మధ్య ఎక్కడ తేడా వస్తుందంటారు? ఎక్కడ వాళ్ళకి సమస్య ఏర్పడుతుందంటారు?
తల్లిదండ్రులు అతి స్వేచ్ఛ ఇవ్వడం వల్ల ఇవ్వచ్చు స్వేచ్ఛ, సేమ్ టైం రెస్పాన్సిబిలిటీ నేర్పాలి.
హ్మ్.
రూపాయి సంపాదించడానికి ఎంత కష్టం అన్నది చెప్పాలి.
హ్మ్.
దానికి తోడుగా ఈ ఈ పరిశ్రమ నువ్వు నువ్వే దేని మీద ఇంట్రెస్ట్ ఉంది పిల్లలకి అది తెలుసుకుని దాంట్లో ఉన్న మంచి చెడు విడమర్చి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఆ చెడుని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అది అర్థమయ్యేలా చెప్పి దాని నుంచి యువతలకు వచ్చే విధమైనటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలి.
హ్మ్.
అవసరమైతే ఆ పిల్లలు మన మాటల్ని వినే పరిస్థితుల్లో లేరంటే వాళ్ళు ఎవరి మాట వింటారో వాళ్ళతో కూర్చోబెట్టి వాళ్ళ చేత చెప్పించాలి. అంటే ఫ్రెండ్స్తో మాట వింటారు కొంతమంది.
చెప్పించాలి. హ్మ్.
సాధారణంగా మీకు పదిహేను దగ్గర నుంచి వచ్చేటప్పటికి మేము చాలా పెద్దోళ్ళం అయ్యామనే ఫీలింగ్ వచ్చేస్తుంది, ఆడపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఆడపిల్లలు. హ్మ్.
ఈ ఫీలింగ్ టైంలో ఇక అమ్మా నాన్నలు చెప్పిన దానికంటే కూడా పక్కన ఫ్రెండ్స్ వీళ్ళు చెప్పిన మాట ఎక్కువ వింటుంటారు, లేకపోతే ఫ్రెండ్స్ అమ్మా నాన్నలు చెప్పిన మాట లాంటివి వింటుంటారు.
ఆ! ఆ!
కాబట్టి ఈ అమ్మా నాన్నలు ఆ అమ్మా నాన్నలతో చెప్పన్న వీళ్ళతో చెప్పించాలి.
ఆ!
ఎందుకంటే డైరెక్ట్గా చెప్పినప్పుడు నియంతృత్వం ఫీలింగ్ వచ్చేది.
హుహు.
అలా కాకుండా ఇలా కాదు ఇలాగా దీనివల్ల ఇంత దో ఇది ఉంది, అందులో ఇబ్బందులు పడిన వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇట్లాంటిది సైమల్టేనియస్గా చెప్తూ నీలో ఉన్న టాలెంట్ ఇది, నువ్వు ఈ రూట్లో ఎదగాల అనేటువంటి కాన్సెప్ట్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగినప్పుడు సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేరెంటింగ్ గైడెన్స్కి ప్రధానమైనటువంటి అవరోధం ఎదురవుతుంది ఏంటంటే వాళ్ళు పని ఒత్తిడిలో ఉండటం, రెండోది వీళ్ళ గురించి పట్టించుకోకపోవడం. అది కరెక్ట్గా చెక్ చేయగలిగితేనే పరిష్కారం ఉంటుంది దీనికి.
మొత్తానికైతే పిల్లలు గాడి తప్పుతున్నారు అని చెప్పేసి పేరెంట్స్‌కి అది మ మనం అంటే మీరిచ్చే గారాబం కావచ్చు, మీరిచ్చే అతి చనువు కావచ్చు, మీరిచ్చే అంటే స్వేచ్ఛ కావచ్చు, ఏదైనా కావచ్చు. పిల్లలకి ఆహ్, కావచ్చు అతి అంటే కే కేరింగ్ లేకపోవడం వల్లే అని అని కాదు కానీ మొత్తానికైతే పిల్లలకిచ్చే అతి చనువు వల్లే ఆహ్, వాళ్ళు గాడి తప్పుతున్నారని తెలుసుకోవచ్చు. నమస్తే.